వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఇవాళ సన్మాన గ్రహీత BR Naidu గారికి వందనాలు. నేను లడ్డూల గురించి మాట్లాడలేను, ఈ సందర్భం మీడియా గురించి కూడా మాట్లాడేది కాదు. కానీ మీడియా రంగానికి సంబంధించిన BR Naidu గారికి TTD Chairman లాంటి ప్రతిష్టాత్మకమైన పదవి రావడం అభినందనీయం. మనందరికీ మీడియా ఫ్రాటర్నిటీకి గర్వకారణం కూడా. నాకు నాయుడు గారు అరుణ్ సాగర్ సంబంధంగా తెలుసు. నేను మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నప్పుడు అరుణ్ సాగర్ ట్రస్ట్ ద్వారా ఆయన ఒక నాలుగు సంవత్సరాల పాటు మీడియా అవార్డులు ఇచ్చినారు తన సొంత ఖర్చుతో. నిజానికి ఒక చనిపోయిన ఉద్యోగికి అంత గౌరవం ఎవరు ఇవ్వరు. కానీ నాయుడు గారు అప్పుడు ఆ గౌరవం ఇచ్చి ఆయన ఉదారతను చాటుకున్నారు. అందుకు ఆయనకు ఇప్పటికి కూడా నా వందనాలు. రెండో విషయం ఏమిటంటే, వంశీ కూడా నాకు ఆంధ్రజ్యోతి కాలం నుంచి తెలుసు. మీడియా ఫ్రెటర్నిటీలో మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి వచ్చినప్పుడు మనం అభినందనలు తెలియజేసుకోవాలంటే ఈ సమావేశానికి నేను వచ్చినాను. టీడీ చైర్మన్గా తెలంగాణ వాళ్ళు ఈ మధ్యలో కొన్ని కంప్లైంట్స్ చేస్తున్నారు, ఇక్కడ సిఫార్సు లేఖలని అక్కడ ఆమోదించడం లేదని, ఇట్లాంటివి కొన్ని ఏదో సమస్యలు ఉన్నట్టున్నాయి. వాటిని కూడా నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ వహించి పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను. హృదయపూర్వకంగా BR Naidu గారికి చైర్మన్ అన్న సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. సెలవు. Thank you.